ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే నవ్వు ఆపుకోలేరు. బాబుగారు రోడ్లపైకి వస్తే అశేష జనం మధ్యలో పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ కిక్కిరిసిపోయే జనం మధ్యలో బాబుగారి ప్రసంగాలు ఎంత ఆకర్షిస్తాయో ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఒక్క ఫోటో దిగినా.
Thank you. Okay అమ్మా, నమస్కారం.
చూశారుగా, చంద్రబాబు పర్యటనలకు అశేష జనం మధ్యలో చంద్రబాబు ఉక్కిరి బిక్కిరవుతూ ఆయన పర్యటన ఎలా కొనసాగిస్తున్నారు, జనాల మధ్యలో ఏ విధంగా తిరుగుతున్నారో సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ వస్తున్నాయి. అది పల్లెటూరి వాతావరణంలో వేసిన సెట్టింగ్ అది అని ఒకరంటే, సోషల్ మీడియాలో నెటిజన్లు ఒక్కొక్కరు ఒక్కొక్క కామెంట్ పెడుతున్నారు. ఏమన్నా అన్నామంటే ఏడుస్తారు కానీ అంటూ ఒకరంటున్నారు. ఈవీఎం బాబు బయట వస్తే అసలు జనమే ఉండరు అని మరొకరంటే, విజయవాడలో అశేష జనాల మధ్య బాబుగారి పర్యటన అని మరొకరంటే, వినాశకాలే విపరీత బుద్ధే, ఇలాంటోళ్ళు కూడా నాయకులేనా అని మరొకరంటే, ఇవన్నీ సోషల్ మీడియాలో వస్తున్న చంద్రబాబు గారి మీద ట్రోలింగ్స్ ఇవి. ఇలా చంద్రబాబు గారి పర్యటనలకి ఎందుకు జనం రావట్లేదు? అదే జగన్మోహన్ రెడ్డి రోడ్లపైకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మీరందరూ కూడా చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వచ్చినప్పుడు ఆయన అశేష జనవాహిని మధ్యలో మినిమం యాభై కిలోమీటర్లు వెళ్ళాలన్నా ఉదయం నుండి సాయంత్రం వెలకు వరకు వెళ్లాల్సిన పరిస్థితి ఈరోజు ఏపీ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే ఆయన ఎక్కడికైనా వెళ్తున్నాడంటే చాలు ప్రజలందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ రోడ్లపైన ఆయన వాహనాన్ని కూడా వెళ్ళనీయకుండా దాదాపు మూడు వేల నుండి నాలుగు వేల మంది పోలీసులు బందోబస్తు మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదంతా కూడా ప్రజలు సోషల్ మీడియాలో బాబుగారిపై ఎందుకు సెటైర్లు వేస్తున్నారు, బాబుగారికి జనాలు ఎందుకు రావట్లేదు, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు జనాలు వస్తున్నారు అంటే, ఒక నాయకుడు తాము చేసే పనుల వల్ల, తాము చేసే పరిపాలన వల్ల, తాను చేసిన అభివృద్ధి వల్ల ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు పరిపాలన కంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజల గుండెల్లో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ విధంగా జనాలు వస్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా జనాల అభిమానం సంపాదించలేక, జనాల గుండెల్లో గూడు కట్టుకోలేక చంద్రబాబు ఆయన ఏ పర్యటనకి వెళ్ళినా జనం లేక ఆయన ఏ విధంగా నవ్వులు పాలవుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియోలే పెద్ద ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అందుకే ఒక నాయకుడు ప్రజల గుండెల్లో ఉండాలంటే ప్రజలకి ఏదో కొంత చేస్తేనే ప్రజలు ఆ నాయకుడిని ఆదరిస్తారు. లేకపోతే మనం ఎన్ని జిమ్మిక్కులు చేసి అధికారంలోకి వచ్చినా, ఎన్ని సంవత్సరాలు మనం ముఖ్యమంత్రిగా పనిచేసినా ఆ జనం ఎప్పటికీ ఆ ముఖ్యమంత్రిని కానీ ఆ నాయకుడిని కానీ ఒక నాయకుడిగా గుర్తించరు అనడానికి ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఉదాహరణగా చెప్పడం జరిగింది.